ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము నరదిష్టి, నరఘోష, ఏడుపు ఇలాంటి వాటితో ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు చేయవలసినది చాలా సింపుల్ పరిహారం నాన్న. ఒక నిమ్మ పండు అనేది చేతిలో పట్టుకోండి. మీ ఇంట్లో అయినా చేయవచ్చు హ్యాపీగా. పూజా మందిరంలో ఒక నిమ్మ పండు అనేది చేతిలో పట్టుకొని మీకు ఏదైనా సరే ఒక మంత్రము అనేది గురువుగారి దగ్గర ఏదైనా మంత్రోపదేశం తీసుకుని ఉన్నట్టయితే ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. లేదమ్మా మేము ఎప్పుడు ఎక్కడ ఏ గురువుగారి దగ్గర మంత్రం స్వీకరించలేదు మేము అని అనుకుంటారా? అలాంటప్పుడు మీరు అది చేతిలో పట్టుకున్న తర్వాత ఓం దుమ్ దుర్గా ఏ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఆ నిమ్మపండు చేతిలో పట్టుకొని జపించండి. అదంతా కంప్లీట్ అయిన తర్వాత వన్ నాట్ ఎయిట్ టైమ్స్ నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించడం కంప్లీట్ అయిన తర్వాత మీరు చేయాల్సింది ఆ నిమ్మ పండుని అలా ఉంచండి. ఉంచి మరుసటి రోజున చేయొచ్చు, లేదా సేమ్ అదే రోజైనా ఎవరికైతే దిష్టి తగిలింది అని బాధపడుతుంటారో భావిస్తూ ఉంటారో అది పిల్లలకు కావచ్చు ఎవరికైనా, మరి పెద్దవాళ్ళుగా మీరు చేయాల్సింది ఆ నిమ్మ పండుని పిండి ఆ రసంతో ఎవరికైతే దిష్టి తగిలిందో వాళ్ళకి ఒళ్ళంతా కూడా అప్లై చేసేయండి. చేసి కాసేపు ఉంచి వాళ్ళు స్నానము అనేటువంటిది చిన్నపిల్లలైతే మీరు చేయిస్తారు, పెద్దవాడైతే వాడు చేసి వచ్చిన తర్వాత మీరు పసిపిల్లలు అయ్యేటైతే కనుక వాళ్ళకి స్నానం చేసి వచ్చిన తర్వాత తుడిచి అంతా శుభ్రం చేసిన తర్వాత విభూది, మామూలు విభూదిని కొంచెం ఒళ్ళంతా కూడా రాయండి, విభూదిని రాయండి. విభూది రాసి మామూలుగా డ్రెస్సింగ్ అంతా చేసేయండి. ఆ పిల్లల్ని కూడా దండం పెట్టుకోమని చెప్పండి. ఈ విధంగా గనక మీరు చేశారు అనంటే దిష్టి అనేది దూరమైపోతుంది. ఒక సందేహం కూడా కలుగుతుంది, అమ్మ ఈ దిష్టి మేము ఏ రోజు తీయాలి అని. గురువారం రోజు కానీ ఆదివారం రోజు కానీ తీయవచ్చు. గురువారం కానీ ఆదివారం కానీ తీయండి నాన్న, చాలా చాలా మంచిది. నరదిష్టి, ఏడుపు, నరఘోష, దృష్టి దోషము ఇవన్నీ కూడా ఆ నెగిటివ్ అనేది మొత్తం కూడా తొలగిపోతుంది. ఎన్నిసార్లు చేయాలి సందేహం అక్కర్లే, మీ ఇష్టం. ముందైతే ఒక్కరోజు చేయండి, తర్వాత ఎప్పుడైనా మీకు చేయాలి అనిపిస్తే ఎప్పుడైనా చేయవచ్చు. ఈ విధంగా చేస్తే దృష్టి దోషం అనేది దూరమైపోతుంది. దీనితో పాటుగా vijayamargam మాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటా. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ దూరం అవ్వాలన్నా, ధన సంపాదన పెరగాలి అన్నా, వ్యాపారంలో అధిక లాభాలు గడించాలన్నా, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలన్నా, విద్యలో రాణించాలన్నా, మంచి ఉద్యోగం పొందాలి అని అనుకున్నా, కోర్టు సమస్యలతో సఫర్ అయ్యేటువంటి వాళ్ళకైనా, లేదా మానసికంగా కూడా చాలామంది కూడా వ్యధ చెందుతుంటారు, బాధపడుతుంటారు, వాళ్ళకి కావచ్చు, గ్రహ బాధలు, గ్రహ దోషాలు, దేనికైనా vijayamargam మాల అనేటువంటిది కూడా కలెక్ట్ చేసుకోండి నాన్న. చాలా చాలా చక్కని ఫలితం అనేది పొందగలుగుతారు. అలాగే ఇంకా ఏమైనా సరే అనేక అనేక సమస్యలతో సఫర్ అవుతున్నాం అనుకునేటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు.